ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villa. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
అందరికీ నమస్కారాలు. కరీంనగర్ జిల్లా స్థాయి బాలల వైజ్ఞానిక ప్రదర్శన 29, 30, డిసెంబర్ 1 3 రోజుల పాటు ఈ మన అల్ఫోర్స్ ఈ పాఠశాల ఆవరణలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడికి ఈరోజు వచ్చి మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో మనకు మొత్తం అన్ని పాఠశాల నుంచి 717 ఎగ్జిబిట్స్ని ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. అదేవిధంగా ఒక 126 ఇన్స్పైర్ ప్రాజెక్ట్స్ కూడా ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. వీటిలో నుండి మనం రాష్ట్ర స్థాయికి ఒక 7 సీనియర్స్, 7 జూనియర్స్ ప్రాజెక్ట్స్ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్స్పైర్లో ఉన్నటువంటి ఒక 10% ప్రాజెక్ట్స్ అంటే ఒక 13 కూడా మనం రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ థీమ్స్ ఆధారంగా మెయిన్ థీమ్ అయినటువంటి ఈ స్టెమ్ వికసిత్ భారత్ అండ్ నిర్భర్ భారత్, ఆత్మనిర్భర భారత్ అనేటువంటి ప్రధానమైనటువంటి థీమ్ నుండి 7 సబ్ థీమ్స్ ఉన్నాయి. ఆ 7 సబ్ థీమ్స్లో ఒక్కొక్క సబ్ థీమ్ నుండి ఒక సీనియర్, ఒక జూనియర్ను మనం రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. కాబట్టి అయితే ఈ 13 ఇన్స్పైర్ ప్రాజెక్ట్ కూడా పంపడం జరుగుతుంది. వీటన్నింటినీ మనం ఒక మంచి సోషల్ కాజ్తో ఉన్నటువంటి సబ్ థీమ్స్, థీమ్స్ కాబట్టి వీటిని స్కూళ్ళకు, పిల్లలకు, సామాన్యమైనటువంటి జనాలకు తీసుకుని వెళ్ళే విధంగా మీ అందరూ సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.
డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ కాంపిటీషన్స్ ఇక్కడ ఈ నెల 29, 31వ తేదీ రోజు అల్ఫోర్స్ కొత్తపల్లి ప్రాంగణంలో మరి జరుగుతున్నాయి. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ మేడం గారికి, అట్లాగే జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, సైన్స్ ఆఫీసర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. 3 రోజులు మరి 717 ప్లస్ 120 సైన్స్ ఫేర్ 717, 126 ఏమో ఇన్స్పైర్. వీరందరికీ కూడా మరి మధ్యాహ్న భోజనం, తర్వాత ఇక్కడ మరి వారి ప్రాజెక్టుకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అన్ని వసతులు ఏర్పాటు చేయడం అనేది నా బాధ్యత. మరి ఎలాంటి దానిలో లేకుండా ఖచ్చితంగా బాగా చేసి నిరూపిస్తామన్న కాన్ఫిడెన్స్తో ఉన్నాం. మరి ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, లేకపోతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఈ స్కూల్ స్థాయిలో నుంచే పిల్లల లోపల ఇలాంటివి పెంపొందించాలి, రీసెర్చ్ ఆలోచనలు పెంచాలి.
మరి ఇంకా కూడా మనం ఏం చేస్తే మరి బాగా వెళ్ళగలమన్న ఆలోచనలో పిల్లల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఇవన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంకా ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఈ సంవత్సరం సైన్స్ ఫేర్ ఖచ్చితంగా బాగా చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్న 717 మంది సైన్స్ ఫేర్, అలాగే 126 ఇన్స్పైర్, ఇప్పుడు కొత్తగా ఆలోచన చేసే వాళ్ళు కాదు, ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకి మాత్రమే 29 మార్నింగ్ మరి ఇక్కడ ఉండి మీరందరూ కూడా రెడీగా ఉండాలి. పిల్లలందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి పెద్దలందరికీ ధన్యవాదాలు.